నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎన్ని కుట్రలు చేసినా కాంగ్రెస్ ప్రజాబలం ముందు పటాపంచలయ్యాయని కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు దూదిపాల బుచ్చిరెడ్డి అన్నారు. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ భారీ మెజార్టీతో గెలుపొందిన నేపథ్యంలో శుక్రవారం మండల కేంద్రంలో కాంగ్రెస్ నాయకులు సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా బుచ్చిరెడ్డి మాట్లాడుతూ జూబ్లీహిల్స్ ఓటర్లకు ధన్యవాదాలు తెలుపుతూ స్థానిక సంస్థ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు బూస్టునిచ్చారని అన్నారు. విజ్ఞులైన ప్రజలు స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించి గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు చిందం రవి, నిమ్మల రమేష్, శానం కుమారస్వామి, వెంకట రాజిరెడ్డి, వరదరాజు, రాజేందర్, రవిపాల్, చిరంజీవి, జగన్, మార్కండేయ, బాసాని రవి, కొమ్ముల విష్ణు, సుధాకర్, కుమారస్వామి తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! గండ్ర సత్తన్న గారి నాయకత్వం! గండ్ర సత్తన్న గారి నాయకత్వం!
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జరిగిన విషయం మీ అందరికీ తెలిసిందే. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో జూబ్లీహిల్స్ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు ఇలా తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అభివృద్ధి పథకాలకు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వల్లనే అభివృద్ధి జరుగుతుందని నమ్మి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ఇవాళ కాంగ్రెస్ కార్యకర్తలు కానీ ఈ రాష్ట్రంలో మరింత ఉత్తేజితంగా, మరింత ఉత్సాహంతో పేద ప్రజలకు కానీ, బడుగు బలహీన వర్గాల ప్రజలకు కానీ ఇంకా ఎక్కువ సామర్థ్యంతో పనిచేసే విధంగా ఇవాళ అక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారిని అత్యధిక మెజార్టీతోని, సుమారుగా ఇంచుమించుగా 24,000 పైచిలుకు మెజార్టీతోని గెలిపించినందుకు ఆ నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున కాంగ్రెస్ పార్టీ, మా శాయంపేట కాంగ్రెస్ మండల కమిటీ తరఫున వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఒక పక్క ప్రతిపక్షాలు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలు ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీలను, ఆర్థిక లోటు ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక లోటు ఉన్నా కూడా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చాలనే ఉద్దేశంతో ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ముందుకెళ్తుంటే ఇవాళ ప్రతిపక్షాలు ఇవాళ కాంగ్రెస్ పని అయిపోయింది, హామీలు తుంగలో తొక్కినాయని ఎన్నో సత్యదూరపు మాటలు చెప్పి ఇవాళ ఎలక్షన్లో ఒక రౌడీకి ఓట్లేస్తారా అని ఎన్నో విధాలుగా ఇవాళ కాంగ్రెస్ పార్టీని బదనాం చేసే పని చేసినా కూడా ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రజలు, జూబ్లీహిల్స్ ప్రజలే కాకుండా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉన్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పథకాలను ఆశీర్వదిస్తున్నారు అని తెలియజేయడానికి జూబ్లీహిల్స్ ఎన్నికే ఒక నిదర్శనమని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అదే విధంగా కూడా రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా నేను ఈ రాష్ట్ర ప్రజలను కానీ ఈ మండల ప్రజలను కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా 3 ఏళ్ళు మీరు ఆశీర్వదిస్తే మరొక 10 ఏళ్ళు కూడా అధికారంలో ఉంటుంది. ఇచ్చిన హామీలు కూడా క్రమక్రమంగా కూడా అమలు చేస్తుంది. మీరు రాబోయే రోజు స్థానిక సంస్థలు కానీ, సర్పంచ్ కానీ, మండల పరిషత్ కానీ, జిల్లా పరిషత్ కానీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచే విధంగా మీరు రేపు ఓటింగ్ వేసి మమ్మల్ని ఆశీర్వదించాలని ఈ భూపాలపల్లి నియోజకవర్గంలో మన నియోజకవర్గ శాసనసభ్యులు గండ్ర సత్తన్న గారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గాన్ని కానీ ఈ మండలాన్ని కానీ మీరు జూబ్లీహిల్స్లో ఆశీర్వదించినట్టుగానే మీరు కూడా ఆశీర్వదిస్తే మరింత అభివృద్ధి చేసి రాబోయే రోజుల్లో కూడా ఇంకా మరింత అభివృద్ధి చేసి మీ ముందు ఉంచుతాము. మీరు కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని మీ అందరికీ కూడా, మీ అందరి పక్షాన, మీడియా పక్షాన కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవా ప్రతిపక్ష నాయకులకు కూడా నేను ఒకటే సూచన చేస్తా ఉన్నా, మీరు సూచనాత్మక ఏమన్నా మాకు సలహాలు ఇస్తే ఇవ్వండి, కానీ ఇవాళ సత్యదూరం మాటలు కానీ ప్రజలను రెచ్చగొట్టే విధంగా మాటలు మాట్లాడద్దు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా ఈరోజు కేటీఆర్, కేసీఆర్ కాంగ్రెస్ పార్టీ మీద చేసిన వాగ్దానాలైనా ఏదైనా ఇవాళ జూబ్లీహిల్స్ పోయినసారి మాగంటి గోపినాథ్ను గెలిపించడం తప్పు జరిగింది. దీనికి నిదర్శనంగా ఉప ఎన్నిక వచ్చింది. ఈ సందర్భంగా జూబ్లీహిల్స్ ప్రజలందరూ ఇవాళ కాంగ్రెస్ వైపే కంకణం కట్టుకొని కాంగ్రెస్ వైపే మొగ్గు చూపిండ్రు. ఇది దీనికి ఇంకా 10 ఏళ్ళు కాదు, 15 ఏళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంటుందని ఇది ఒక నిదర్శనం.